Welcome back to Bammagari Muchatlu అండి. ఏం చెప్తామండి, వెనకటి రోజులు వేరు, వెనకటి కథలు వేరండి. అసలు వెనక దేనికి లెక్క పెట్టేవాళ్ళం కాదు. ఏది చేయాలన్నా కూడా చాలా భరోసాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏందండి అసలు, ఇప్పుడు అంతా మోసాలు అయిపోయినాయి బయట. భయం వేస్తుంది ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో. తల్లి బిడ్డల్ని, బిడ్డలు తల్లిని, అన్నలు తమ్ముళ్ళు కూడా నమ్ముకోవట్లేదు అనమాట. ఇప్పుడు ఒకళ్ళనొకళ్ళు అన్నదమ్ములు కూడా నమ్ముకోవట్లేదు. ఇప్పుడు నమ్మే రోజులు కాదు. తల్లిని బిడ్డ నమ్మట్లేదు, బిడ్డల్ని తల్లి నమ్మట్లేదు. కాలం చాలా మారిపోయిందండి. ఒకళ్ళనొకళ్ళు కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. అసలు మరీ ఎంత ఘోరం అండి. కరోనా తర్వాత నుంచి అంతా భయంకరమైన రోజులు వచ్చేసినాయండి. కరోనాకు ముందు మరీ ఇంత ఇది లేదు. కరోనా తర్వాత ఇదంతా జరుగుతుంది. చాలా ఘోరంగా వచ్చేసినాయి పరిస్థితులు. ఎందుకు ఇట్లా వచ్చినాయో కూడా అర్థం కావట్లేదు మరి. కరోనా తర్వాత ఏమైందండి మరి, ఇంత ఎందుకు వచ్చింది మరి? కాలం ఇట్లా మారిపోద్దని అసలు ఊహించుకోలేదండి, మరీ ఘోరంగా. మా పిల్లలు చిన్నపిల్లలప్పుడే బాగుందండి రోజులు. వాళ్ళని స్కూలుకు పంపుకోను, వాళ్ళకి అన్నాలు వండి పెట్టుకోను, క్యారేజీలు పెట్టుకోను, మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టుకోను. అప్పుడు రోజులే బాగున్నాయండి ఇప్పుడు మీద. అసలు ఏంటో అసలు కాలం అర్థం కావట్లేదు. స్పీడు కాలం అయిపోయింది. Busy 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 busy. చిక్కట్ల మనుషులు అసలు పలకరిద్దామన్నా చిక్కట్లా. మా వాళ్ళకి ముచ్చట్లు కావాలి కదా, కాసేపు ముచ్చట్లు చెప్పుకుందాం కూర్చుని అంటే జనం ఎక్కడ దొరుకుతున్నారండి? జనం దొరకట్లా ముచ్చట్లు చెప్పుకోవడానికి. మేమిద్దరం ఇంట్లో ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండాల్సిందే కానీ ఎవరు బయట ముచ్చట్లు దొరికే పెట్టేవాళ్ళు దొరకట్లా. పనులు పనులని పనులకి వెళ్ళిపోతున్నారు. కూలీ 400 అంటండి ఇప్పుడు మనుషులకి కూలీ. ఎప్పుడన్నా ఉందంటండి 400? అసలు వస్తారా చేలోకి వస్తారా? సాయంత్రం ఏమైనా పని చేస్తారా? ముచ్చట్లు చెప్పుకుంటూ అక్కడ గిల్లుకుంటా ఇక్కడ గిల్లుకుంటా టైం పాస్ చేస్తారు. సాయంత్రానికి కూలి ఏమి ఇవ్వాల్సిందే కదా వాళ్ళకి. అట్టా ఉందండి రోజులు, అట్టా ఉన్నాయి. మన రోజులు కాదు, రైతుల రోజులు కాదు, కూలీల రోజులు ఇప్పుడు. మనం తట్టుకోలేం వాళ్ళ తాకిడి, వాళ్ళ కథ. వ్యవసాయం మానుకోవడం కరెక్ట్. మానుకున్నామా మనం అది తప్పితే ఇంకేం చేయలేము. ఏం చేయాలి, ఏం అర్థం కాని పరిస్థితి అండి. మరి ఎట్లా బతకాలి మరి? ఈ కూలి పెంచేశారండి కరోనా తర్వాత నుంచి 2-3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ నుంచి పిచ్చి కూలి పెరిగిపోయింది. మనం చేయలేక వాళ్ళతో చేయించుకోలేక రైతుల పని అస్తవ్యస్తంగా ఉందండి. ఏం చేయాలి కానీ బాగా కష్టపడి చేసే వాళ్ళకి బాగానే ఉంది రేత్రి పగులు. అచ్చగాళ్ళ మీద కూలి వాళ్ళకి ఆధారపడ్డ వాళ్ళకి పరిస్థితి ఘోరంగా ఉంది. ఇది అన్నమాట. ఏం చేస్తాం మరి, దిగినాకేం చేర్చుకోవాల్సిందే, తప్పదు కదా. ఎట్టయినా చేయించుకోవాలి. వాళ్ళే చేయించుకుంటారులే అనేది మిరప తోటలు వేసారండి. మిరపకాయలు కాస్తున్నాయి. బుట్టలు తెచ్చుకొని, ఇంత బుట్టలు తెచ్చుకొని సాళ్ళల్లో కూర్చుంటారండి. అసలు ఇక దేకటమే. ఒక 10 చెట్లు, 20 చెట్లు, 30 చెట్లు కోస్తారు, టైం అయిపోయింది. అట్లా నెల రోజులు పోతున్నారు ఒక్కొక్క తోట. అట్లా 4-5 నెలలకి ఒక్కొక్క మనిషి వచ్చి 1,00,000 రూపాయలు సంపాదించుకుంటుందండి కూలి మీద. మరి మనమేమి గట్టెక్కుతామండి మరి, అట్లా ఉన్నాయి రోజులు. మీ బామ్మగారికి ముచ్చట్లు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, నాకు నేనే చెప్పుకుంటున్నా ముచ్చట్లు. ఎవరు ఉంటలా, బిజీ బిజీగా పొలాలు వెళ్ళిపోతున్నారు. సాయంత్రం పొద్దున 9:30 కట్ట వెళ్తే సాయంత్రం 5:30 6 అవుతుందండి. ఇంటికి వచ్చేటప్పుడు చీకటి పడిపోతుంది. పొగ తోటలు వేశారు, అలసందలు వేశారు, మిరప వేశారు. రేపటి నుంచి సంక్రాంతి పండుగ పోయిన కానీ మిరపకాయలు వస్తే పురుగు చిక్కరు, మనిషి చిక్కరు. అట్లా ఉంటుందండి, బిజీ బిజీ ఉంటుంది అన్నమాట. ఇక మా బుట్టాలు అసలు చేయలేని వాళ్ళం, మరి వాళ్ళ మీద ఆధారపడ్డాళ్ళం, వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చి చేసుకోవాల్సిందే, తప్పదు కదా. పని ఏమో స్పీడ్గా చేస్తారా, ఎవరి కోసం చేయించుకుంటారులే, ఇవాళ కాకపోతే రేపు అయిపోయిద్ది, ఆ లెక్కలో చేస్తూ ఉంటారు. Bammagari Muchatlu బాగున్నాయండి. ఇవాళ డిజాల మళ్ళీ రేపు చెప్పుకుందామా, ఓకేనా? బాయ్ అండి. హాయ్, welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారా? హాయ్. నేను చెప్పినవన్నీ వాస్తవాలండి. రోజుకొక ముచ్చట్లు చెప్పుకుందాం మనం. ఇంకా కూలీల రోజులు అని చెప్పాను కదా, రేపు నుంచి చూడండి. ఇంకా అసలు దొరకరు. ఇక మాకు నిమ్మకాయలు వచ్చే టయానికి వాళ్ళు బిజీ అయిపోతారు. ఎన్ని రోజులు తిరిగానోనండి నిరుడు కూడా కాయలు కోసటానికి మనుషుల కోసం, చిక్కరు. మాకంతా ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, మేము వెళ్ళిపోతున్నాం అని చెబుతారనమాట. అది ఏం చేస్తాం. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.